ఫ్రెండ్స్, ఇగో ఇది మా బాబాయ్ పెంచుకున్నాడు కుక్క చూడండి. ఇది గజరాజు. ఈ రాజుని చూసి ఎవ్వరు భయపడతారు ఊరు మొత్తం. చూడండి, ఇగో పులి, ఇది సింహం.
ఒరిజినల్ అయితే పులి అది.
జానీ రావు, జానీ, ఏ జానీ పోరి.
పాండా.
దా జానీ, దా, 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 జానీ దా. జరుగు, నువ్వు పడతావు, మళ్ళీ పడతావు వీడియోలో.
ఎందుకు?
వీడియో చేస్తాను ఇదంతా. ఇక మా బాబాయ్ వాళ్ళ ఇల్లు, చెట్లు. ఇప్పుడు వీడియో లేదు. ఇగో పింక్ కలర్ పువ్వులు బాగుందా ఫ్రెండ్స్? ఎంత బాగుంది చూడండి. ఇగో ఇక్కడ ఒకటి, ఇగో మామిడి చెట్టు, ఇదంతా. ఇగో పిట్టగూళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. పిచ్చుకు పిచ్చుకు అని ఇక వస్తాయి ఇక గూళ్ళకి. ఓకేనా? చూడండి ఇదంతా ఇటు అడవి ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో మినుము వీకి పెట్టారు ఫ్రెండ్స్. ఇగో కనబడేది చెరువు కొంచెం దూరంలో. అయ్యో రేగిపళ్ళు ఫ్రెండ్స్, అటు సైడ్ వెళ్ళడానికి వీలు లేదు, మనది కాదు. ఇటు ఇగో చూడండి, ఇంకా నేను ఏరుతున్నా. ఇవి పుచ్చులో మంచిగా ఫ్రెండ్స్ తెలియదు. చూడండి, అగో ఇండ్లు ఇట్లుంటే కనబడేది చెరువు, మేము ఆడుకుందాము చిన్నప్పుడు. ఇగో సూర్యుడు ఇలా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్.
కుప్ప పెట్టి తర్వాత కొట్టాలి ఫ్రెండ్స్. ఇక మినుములు చూడండి. ఇగో. ఇగో. విత్తనాలు అయితే చూపెడతా ఉండు. మీకు ఎవరికైనా మినపకాయ తెలియకుంటే మినుము కాయను కూడా చూపెడతా ఫ్రెండ్స్. వెనకటి గోళాలు ఇవి, గోళం అంటారు దాన్ని. ఇప్పుడు డ్రమ్ములు పెట్టుకుంటాం. ఇగో పిట్టగుళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది కాంపౌండ్ వాల్ పింక్షన్. ఇగో చెట్లు చూడండి. ఇగో అవన్నీ చంద్రుడు. ఇవన్నీ కాట తీసిర్రు.
ఏదో ఫోటోలు కొట్టుకొస్తాను, అన్ని తిరుగుతాది,
దొరికినాయి. అక్కడ చెట్టు కింద. ఆగు, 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 వీడియో. ఈ చెట్టు బాగుంది ఫ్రెండ్స్, చూడండి. బాగుంది. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్, చూడండి. పడవను. ఒక బ్యాగు, రెండో బ్యాగు, రెండు బ్యాగులు. ఇగో రేగ్గాయలు, ఇగో మినపకాయ, మినప గింజలు చూడండి. గింజలు. ఓకేనా? ఇక మా బెటాలియం. ఇక ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. జాపూల చెట్టు. ఇగో మా అమ్మ, అమ్మ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్. ఇగో వాళ్ళ ఇల్లు.
Auto, auto.
ఆటో.
ఆటో మామయ్య.
ఆటోవా? ఇది మా బాబాయ్ ఇటో, మా బాబాయ్ స్వర్గస్థుడు అయిండు. వాడు మా తమ్ముడు. ఇదంతా మా కుటుంబం. ఎటెక్కాలి నేను?
కింద పడేస్తాను దుమ్ము.
బాయ్ ఫ్రెండ్స్. వీళ్ళందరూ, వీళ్ళిద్దరు మరుదులు. ఈయన చిన్న పిల్లగాడు మా తమ్ముడు, ఇగో వీడు మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్.
అప్లోడ్.
మా మేనత్త. బాయ్.